హలో అండి, నేను మళ్ళీ వచ్చేసా. Welcome to Yami's food blogs. నేను మీ సాహితీ విద్యార్థి. సో ఈరోజు మన స్పెషల్ స్పెషల్ రెసిపీ వచ్చేసి చెక్కలు, అదేనండి గారెలు. సంక్రాంతి వచ్చేస్తుంది కదా, హాలిడేస్ వస్తే చాలు పిల్లలకి ఏదో ఒకటి తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఇక పండగకైతే కంపల్సరిగా చేసుకుంటుంటాం. ఈ గారెలు క్రంచీ క్రంచీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ గారెలు చేసామంటే చాలు టీ టైంలో ఆకలి వేసినప్పుడల్లా నములుతూనే ఉంటాం కదా. మీ ఇంట్లో కూడా ఇంతేనా? సో ఈ గారెలను నేను చేసే విధంగా పర్ఫెక్ట్ కొలతలతో చేసేయండి. ఇక మీ ఇంట్లోనే కరకరలాడే చెక్కలు రెడీ. సో మరి మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేయనట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా చెక్కలను చేయడం కోసం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బియ్య పిండిని తీసుకోవాలి. ఈ పిండి కోసం నేనైతే రేషన్ బియ్యాన్ని పట్టించాను. ఒకవేళ మీకు వీలుంటే రేషన్ బియ్యాన్ని పట్టించండి, గారెలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలోకి గంటసేపు నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. అలాగే గంటసేపు నానబెట్టుకున్న బొబ్బేరు పప్పును వేసుకుందాం. అలాగే పచ్చిశనగపప్పు, త్రీ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ వరకు వేయించిన పల్లీలను వేసుకోవాలి. అలాగే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఐదు పచ్చిమిర్చి, పది పదిహేను వెల్లుల్లిపాయలను, ఒక ఇంచు అల్లం, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలను వేసి మరీ పేస్ట్లా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసి ఈ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లాకు, కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే దీంట్లోకి సరిపోయేంత సాల్ట్, టూ టీ స్పూన్స్ వరకు కారాన్ని వేసి అంతా మిక్స్ చేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు వేడి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసేసి అంతా కూడా మిక్స్ చేసేసి కొద్దిగా గోరువెచ్చని వాటర్తో పిండినంతా కూడా కలుపుకోవాలి. ఇలా పిండినంతా కూడా బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడైతే గారెలు చక్కగా వస్తాయి. ఇప్పుడు మనకు గారెలు ఏ సైజులో కావాలో ఆ సైజులో చిన్న చిన్న బాల్స్లో చేసుకోవాలి. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు గారెలు చేస్తుంటే నేను ఈ చిన్న చిన్న ముద్దలు చేసేదాన్ని. ఈ చెక్కలను చేయడానికి ఏదైనా ఒక కవర్ని తీసుకోండి, లేదంటే ఆయిల్ ప్యాకెట్ కవర్నైనా తీసుకోండి.
ఒక్క ముద్దను పూరి మిషన్లో పెట్టేసి ప్రెస్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కొంతమంది అయితే పూరి మిషన్తో, లేదు అంటే ఆయిల్ కవర్లో ముద్దను పెట్టేసి ఇలా ప్రెస్ చేసుకుంటారు. లేదు అనుకుంటే ఏదైనా ఫ్లాట్గా ఉన్న గిన్నెను తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. లేదంటే చెంబుతో అయినా చేసేసుకోవచ్చు. ఇలా పిండిని ప్రెస్ చేస్తూ రుద్దుకోవాలి. నేనైతే పూరి మిషన్తో చేస్తున్నాను. ఇలా అయితే సింపుల్గా అయిపోతాయి. ఇలా ఎన్ని కావాలితే అన్నింటిని చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి. మరీ ఎక్కువగా వేయకండి, రెండు లేదంటే మూడు వేసి ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసినా కూడా ఆయిల్ సరిపోదు, సరిగ్గా కాలవు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి క్రిస్పీగా అయ్యేంత వరకు రెండు సైడ్స్ కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి వేసుకోండి. మళ్ళీ బయటకు తీసిన తర్వాత కొద్దిగా డార్క్ కలర్లోకి వస్తాయి. ఇలానే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకొని టీ టైంలో కానీ స్నాక్స్ టైంలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి పండగ వచ్చేస్తుంది కదా, మీరెప్పుడు చేసుకుంటున్నారు గారెలు? నేనైతే చేసేసాను. సో మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ కనుక చేయనట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.